వారి సర్వీసుల్ని మనకేమేమి కావాలో అడగాలి. ముఖ్యంగా మనం రోడ్డు మీద తిరగడం కాదండి, ఆర్థిక బలపడటం కోసం చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఎమ్మెల్యే గారి ముందు, ఎంపీ గారి ముందు, మంత్రి గారి ముందు పెట్టి వాటికి కావాల్సిన సబ్సిడీలు, వారికి కావాల్సిన బ్యాంకు వారితో చెప్పి రుణాలు ఇప్పించడం, ఇటువంటి కార్యక్రమాలు చేయమని చెప్పి వారిని కోరాలి. ఆర్థికంగా బలపడండి, రోడ్డు మీద తిరగడం కాదు, చిన్న చిన్న తగాదాల్లో తలదూర్చడం కాదు. చేస్తే అందరూ బాగుంటారు, బాగుండాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ మధ్య మన ప్రముఖ సినీ నటులు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే తీరు చూస్తూ ఉన్నారు. ఎవరో క్లబ్బులు నడిపే వాళ్ళ చేత నన్ను తిట్టిస్తూ ఉన్నాడు ఆయన. అయ్యా దారుణం, జగన్ గారు వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడ ఎక్కడున్నావు, ఎందుకు చేయలేదు ఉద్యమం అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు ఆయనండి. నేనేమన్నానంటే అండి, ఐదు సంవత్సరాలు తమ పరిప చంద్రబాబు నాయుడు పరిపాలనలో తమరు ఏ మడుగులో దాక్కున్నారు, ఎందుకు దాక్కున్నారు, ఎందుకు బయటికి రాలేదు అనే విషయం చెప్పండి అయ్యా, అప్పుడు నేను మాట్లాడతాను. నాకులాగే మీరు ప్రెస్ మీట్ పెట్టి నన్ను తిట్టండి, ప్రశ్నలు అడగండి, అన్నింటికి చెప్తాను. నేను అడిగే ప్రశ్న కూడా మీరు సమాధానం చెప్పాలి.
చలో తుక్కుగూడ హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టో విడుదలకు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న కాంగ్రెస్ అగ్రనేతలు శ్రీ రాహుల్ గాంధీ, శ్రీమతి ప్రియాంక గాంధీ గార్లకు పీసీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క మరియు మంత్రులకు స్వాగతం. తెలంగాణ జనజాతరకు కదలిరండి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ.
అంతేగాని ప్యాకాట్ క్లబ్లు ఉన్నట్టు వాళ్ళతోటి మాట్లాడించకండి. దమ్ము ధైర్యం ఉంటే మగాడైతే నన్ను ప్రెస్ మీట్ పెట్టి తిట్టండి, రెడీగా ఉన్నాను సమాధానం చెప్పడానికి. అంతేగాని చాటు చాటు నుండి తెరవెనకాల నుండి మాట్లాడించడం కాదు, అది మగతనం అనిపించుకోని చెప్పేసి పదే పదే చెప్పినా కూడా ఆ మనిషికి పౌరుషం రావట్లేదండి. మన ప్రీడగా చెప్పారు ఇందాక రామాంజన్ గారు. ఆ మధ్య ఈశ్వర పర్యటనకు వచ్చారండి. వచ్చినప్పుడు కత్తిపూడి వచ్చారండి, తర్వాత పిఠాపురం వెళ్ళారు. కాకినాడ వచ్చినప్పటికీ ఎవరో కాగితం రాసిచ్చారటండి. నన్ను బూతులు తిట్టడం స్టార్ట్ చేశాడు ఆయన. బూతులు తిడితే నేను రెండు ఉత్తరాలు రాశానండి ఆయనకి. ఒకటి ఒకసారి ఒకసారి రంగా గారి హత్య తర్వాత నుంచి జరిగిన సంఘటనలు రాశానండి. అయ్యా అప్పుడు తమరు ఎక్కడున్నారన్నయ్యా, ఎందుకు స్పందించలేదన్నయ్యా, రంగా గారికి టీయో కాఫీయో ఇచ్చని చెప్పి తమరు వీడియోలో పెట్టారు కదన్నయ్యా, అని అడిగితే కోపం వచ్చిందండి. కోపం వచ్చి ఆ క్లబ్బులు నడిపి ఆయన చేత ముద్రగడ పద్మనాభం భార్య చచ్చిపోయింది, శవం చూడడానికి వెళ్ళండి, ముద్రగడ పద్మనాభం కొడుకు చచ్చిపోయాడు, శవం చూడడానికి వెళ్ళండి, ముద్రగడ పద్మనాభాన్ని వేపరొట్టేసి మెడలో అమ్మవారు బలిస్తున్నాం అని ఈ విధంగా ఘోరాతి ఘోరంగా అవమానించే మాటలు చెప్పడం, పలికించడంతో పాటు ఐదు రూపాయలు పది రూపాయలు నాకు ఎంబోలు చేయించారనయ్యా. అయ్యా మీ స్థాయి ఐదు రూపాయలేనా పది రూపాయలేనా? మనిషి లక్ష రూపాయలు చెప్పనా, రోజుకి కొంతమంది చెప్పనా, ఎంబోలు చేయండి అయ్యా తీసుకుంటాను, నాకు ఖర్చులు సరిపోతాయి. ఈ ఐదు రూపాయలు పది రూపాయలు ఏంటి మీ మీ స్థితి ఇదేనా అంటే సమాధానం లేదన్నయ్య.